మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ముఖ్యాంశాలకు వచ్చేసరికి నేడే క్యాబినెట్ విస్తరణ, ముగ్గురు లేదా నలుగురికి అవకాశం. ఓకే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలలో ఉత్కంఠ నెలకొన్నది. దానికి సంబంధించి రాష్ట్ర క్యాబినెట్ విస్తరణకు హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా తెలుస్తా ఉంది. దానికి సంబంధించి ఆరు క్యాబినెట్ బెర్తులు, ఒక చీఫ్ విప్, ఒక డిప్యూటీ స్పీకర్ పదవులు ఉన్నప్పటికీ కూడా నాలుగు లేదా మూడు క్యాబినెట్ బెర్తులను పూర్తిగా ఆ వేయకుండా ఆ నాలుగు క్యాబినెట్ బెర్తులను అవకాశం కల్పించే సూచనలు కనిపిస్తున్నాయి. నేడే క్యాబినెట్ విస్తరణ, ముగ్గురు లేదా నలుగురికి అవకాశం. Vadi Srihari B C, Kavvampalli Satyanarayana S C Madiga, Gaddam Vivek S C Mala బెర్తులు ఖరారు. మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు ముహూర్తం. రాజ్ భవన్ లో ప్రమాణ స్వీకారం. సీఎం రేవంత్ తో అధిష్టానం చర్చలు. విస్తరణకు green signal. Deputy speaker, chief విప్లు సైతం ఖరారు. త్వరలోనే పిసిసి కార్యవర్గం ఫైనల్. ఎట్టకేలకు రాష్ట్ర కేబినెట్ విస్తరణకు ముహూర్తం ఖరారైంది. మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు విస్తరణ జరగనున్నది. ముగ్గురు లేదా నలుగురికి మంత్రివర్గంలో అవకాశం ఉంటుందని కాంగ్రెస్ వర్గాల ద్వారా తెలుస్తా ఉంది. రాజ్ భవన్ లో జిష్ణుదేవ్ వర్మ ప్రమాణ స్వీకారం చేయించనున్నారు. ఈ క్రమంలోనే శనివారం రాత్రి వరకు కాంగ్రెస్ అధిష్టానం పెద్దలు సీఎం రేవంత్ తో చర్చలు జరిపినట్టుగా అవకా తెలుస్తా ఉన్నది. ఆరుగురికి అవకాశం ఉన్న మంత్రివర్గ విస్తరణ వాయిదా పడుతుంది. ఎట్టకేలకు అధిష్టానం ఓకే చెప్పడంతో సీఎం రేవంత్ క్యాబినెట్ లోకి కొత్తగా ఎవరు రాబోతున్నారనేది ఆసక్తిగా మారింది. ప్రస్తుతం మరో ఆరుగురు మంత్రులకు చోటు కల్పించే అవకాశం ఉన్న ఈ దఫాలో ముగ్గురు లేదా నలుగురికి ఛాన్స్ ఇవ్వబోతున్నట్టుగా తెలుస్తుంది. సామాజిక వర్గాల ప్రతిపాదికన బీసీ నుంచి వాకిటి శ్రీహరి, కరీంనగర్ జిల్లాకు చెందిన మాదిగ సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, ఆదిలాబాద్ జిల్లా నుంచి మాల సామాజిక వర్గానికి చెందిన గడ్డం వివేక్ కు స్థానం కల్పించినట్టుగా తెలుస్తా ఉంది. మాదిగ ఎమ్మెల్యేలకు కూడా సీఎం ఆ రేవంత్ రెడ్డి ఏదో క్లారిటీ ఇచ్చినట్టుగా ఉంది. కేసీ వేణుగోపాల్ ను కలిసిన మాదిగ సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రిని కలిసిన వారిలో ధర్మపురి ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, తుంగతుర్తి MLA Samuel, Nakrekal MLA Veeresham, Chevella MLA Yadaiah తదితరులు. మాదిగలకు త్వరలో అవకాశం కల్పిస్తామని, మంత్రివర్గ విస్తరణ ఉంటుందని, అందుబాటులో ఉండాలని రీ సీఎం రేవంత్ వారికి సూచించినట్టుగా తెలుస్తా ఉంది. సరే, ఏడో పేజీ.
ఇటీవల ఇన్ఛార్జీలతో చర్చలు చేసిర్రు. క్యాబినెట్ వారీగా క్యాబినెట్ విస్తరణపై పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ తోటి పిసిసి అధ్యక్షులు అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి ఆ మీట్ అయినట్టుగా తెలుస్తా ఉంది. కొంతమంది మంత్రుల తీరుపై అధిష్టానం సంతృప్తికరంగా లేదనే టాక్ సైతం వినిపిస్తుంది. ఈ నేపథ్యంలో మంత్రి పదవి ఎవరిని వరిస్తుంది, ఎవరిని దూరం అవుతుందని లెక్కలు నడిచాయి. మంత్రివర్గంలో ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, రంగారెడ్డి, ఆదిలాబాద్, హైదరాబాద్ జిల్లాల వారికి స్థానం లేదు. ఈ దఫా ఈ జిల్లాల వారికి తప్పక అవకాశం దక్కపోతుందనే చర్చ జోరుగా నడుస్తుంది. జిల్లాలో పెద్ద ఎత్తున ఆశావాహులు ఉండడం, ఆయా సామాజిక వర్గాల నుంచి ఒత్తిడి పెరగడంతో పదవి ఎవరిని వరిస్తుందని తెలుస్తా ఉంది. సీనియర్ నేత ప్రేమ్ సాగర్ రావు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డి, బాలు నాయక్ ఆశావాహుల జాబితాలో ఉండగా పెద్దల సభ నుంచి అద్దంకి దయాకర్, విజయశాంతి సైతం తమకు మంత్రి పదవి కావాలని కోరినట్టుగా తెలుస్తా ఉంది. ఇది తెలంగాణకు సంబంధించిన రాష్ట్ర క్యాబినెట్ కు సంబంధించిన మంత్రివర్గ విస్తరణకు సంబంధించిన ఇష్యూ. ఒకసారి హలో హలో ఇకపోతే కొత్త మంత్రులుగా ముగ్గురు అని వెలుగులు వేసిర్రు. నేడు మధ్యాహ్నం ఒంటి గంటకు రాజ్భవన్లో ప్రమాణ స్వీకారం ఉంటుంది. క్యాబినెట్ విస్తరణకు హైకమాండ్ ఓకే. ఢిల్లీ నుంచి హైదరాబాద్ కు చేరుకున్న గవర్నర్ విష్ణుదేవ్ శర్మ ప్రమాణ స్వీకారానికి ఏర్పాటు. తెలంగాణ కోసం కొట్లాడి తండ్రి కాకాబాటులు వివేక్ అంటారు. తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచి ఇకపోతే కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డలో ఆరుగురు గల్లంతైన విషాదం. మంతిని నియోజకవర్గ వ్యాప్తంగా విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆరుగురికి సంబంధించి ఆ మేడిగడ్డ బ్యారేజీలో ఆరుగురు గల్లంతు. ఈతకు వెళ్లి మునిగిన నలుగురు యువకులు, ఇద్దరు పిల్లలు, ముగ్గురు రెస్క్యూ టీంతో గాలింపు. భూపాలపల్లి జిల్లాలోని మేడిగడ్డ బ్యారేజీలో శనివారం ఆరుగురు గల్లంతయ్యారు. వీరిలో నలుగురు యువకులు, ఇద్దరు బాలురు ఉన్నారు. సరదాగా నీటి కోసం దిగిన ఫ్రెండ్స్ నీట మునుగా ఒకరు సేఫ్ గా ఒడ్డుకు చేరుకున్నారు. కన్న తండ్రి కళ్ళెదుటే ఇద్దరు కొడుకులు నీట మునగడం తీవ్ర విషాదాన్ని నింపింది. మరి కన్న తండ్రి అయ్యుండి ఈతకు ఎందుకు తీసుకెళ్ళావయ్యా? కొడుకులకు ఈత రాదని తెలుస్తా ఉంటే ఈతకు ఎందుకు తీసుకెళ్ళావు? ఆ పిల్లగాళ్ళ ఫైల్ ఫోటోలు ఇవి. కర్ణాల సాగర్, వట్టి మధుసూదన్, పట్టి శివమనోజ్, పసుల రాహుల్, బొల్లెర రామ్ చరణ్, తొగని రక్షిత్. ఇలా పాత ఫోటోలు ఇవి. ఆల్రెడీ వీళ్ళు ఈతకెళ్తే వీళ్ళ తండ్రి చెప్తా ఉన్నాడట, లోతుకెళ్ళద్దు లోతుకెళ్ళద్దు అని. ఒకరికొకరు లోతుకెళ్ళిరట, టకటక టక మునిగిరట. ఒక అబ్బాయి ఆ మునిగిన వాళ్ళని తీసుకురానికి పోయే ప్రయత్నం చేసిన వాళ్ళు అతన్ని కూడా గట్టిగా పట్టడంతో నీట మునిగి ఆ వరద ప్రవాహంలో కొట్టుకుపోవడం జరిగింది. ఆ వెంకటస్వామికి చెందిన ఆటోలో అతని ఇద్దరు కొడుకులతో పాటు మిగతా ఐదు ఫ్రెండ్స్ బ్యారేజీ వద్దకు చేరుకున్నారు. సెల్ఫీలు దిగుతూ సరదాగా గడిపారు. తర్వాత బ్యారేజీలో ఈత కొట్టేందుకు కిందికి దిగారు. బ్యారేజీ అప్ స్ట్రీమ్ లో నాలుగో బ్లాక్ ఎదురుగా నీళ్లలో కొద్దిసేపు ఆడుకున్నారు. మొత్తం ఏడుగురు ఫ్రెండ్స్ లో పట్టి మధుసూదన్, శివమణికి మాత్రమే ఈత వస్తుంది. లోతుగా ఉన్న ప్రాంతంలో దిగవద్దని తండ్రి వెంకటస్వామి హెచ్చరించాడు. కానీ యువకులు ఆయన మాట వినకుండా లోతుగా ఉన్న ప్రాంతానికి వెళ్లి ఒకరి తర్వాత ఒకరు నీటిలో మునిగిపోయారు. ఈత వచ్చిన మధుసూదన్ వారిని రక్షించడానికి ప్రయత్నించగా అతన్ని కూడా గట్టిగా పట్టుకోవడంతో ఆ యువకుడు కూడా నీటిలో మునిగి గల్లంతయ్యాడు. శివమణి వారిని రక్షించడానికి ప్రయత్నించే లోపే ఆ నలుగురు నీటిలో మునిగిపోయారు. ఆ మంత్రి శ్రీధర్ బాబు గారికి విషయం తెలియడంతో ఆ కలెక్టర్ గారికి హుటాహుటిన సమాచారం ఇచ్చి ఆ రెస్క్యూ టీమును ఆ దించడం జరిగింది. అయినప్పటికీ ఫలితం ఆ రాలేదు. వారు బహుశా దొరికే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా కొంచెం ఇబ్బందికర పరిస్థితే కనిపిస్తా ఉంది. అయికపోతే తెలంగాణకు వెన్నెముకగా రాష్ట్ర స్పైనల్ కార్డ్ గా ఉన్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు నిన్న తూర్పు అటవీ ప్రాంతమైన నాలుగు మండలాలకు సంబంధించి ఆ దాదాపుగా మంత్రి శ్రీధర్ బాబు గారు నాలుగు కోట్ల పన్నెండు లక్షల రూపాయలను నాలుగు మండలాలకు ఏదైతే అంగన్వాడీ సెంటర్లకు సంబంధించి, అదేవిధంగా గ్రామ పంచాయతీ నిధులకు సంబంధించి, భూపాలపల్లి ఏరియాకు సంబంధించి ఆ దాదాపుగా ఆ ఈజీఎస్ స్కీమ్ కింద తీసుకురావడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఒకసారి చూద్దాం. మంథని నియోజకవర్గం జయశంకర్ జిల్లా భూపాలపల్లి మండలానికి సంబంధించి పదహారు అంగన్వాడీ కేంద్రాలను నూతన భవనాలు మరియు పదకొండు గ్రామ పంచాయతీ నూతన భవనాలకు నాలుగు కోట్ల పన్నెండు లక్షల రూపాయలు మంజూరు చేయించిన మంత్రి శ్రీధర్ బాబు గారు. మంథని నియోజకవర్గానికి సంబంధించి భూపాలపల్లి కాటారం మండలంలో రెండు మద్దులపల్లి, ధర్మసాగర్ గ్రామ పంచాయతీలకు గ్రామ పంచాయతీ కార్యాలయం లేదని మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడంతో స్పందించినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు ఆ రెండు గ్రామాలకు సంబంధించి ఇరవై ఇరవై లక్షలతోటి ఆ ఇవ్వడం జరిగింది. రేగులగూడెము, అదేవిధంగా ఉడిపిలంచ, అదేవిధంగా ఇబ్రహీంపట్నము, జాదూరావుపేటకు ఆ అంగన్వాడీ కేంద్రాలు, అదేవిధంగా గ్రామ పంచాయతీ భవనాలకు సంబంధించి బోర్లగూడెం, మాదారం, బులుగుపల్లి, నిమ్మగూడెంలకు, అదేవిధంగా గాంధీ కామారం, వజ్నాపల్లి, బోర్లగూడెంకు అంగన్వాడీ సెంటర్లు, అదేవిధంగా మాదేపూర్లో రాపల్లి కోట, కుదురుపల్లికి గ్రామ పంచాయతీ భవనాలు, అదేవిధంగా పలుగుల, మద్దులపల్లి, అంబటిపల్లి, బెగులూరుకు అంగన్వాడీ కేంద్రాలు, అదేవిధంగా మల్హార్ మండలానికి సంబంధించి కొయ్యూరు, మల్లంపల్లికి గ్రామ పంచాయతీలు, అదేవిధంగా మల్లంపల్లి, పెద్దతూర్ల, వల్లెంకోట, పెద్దతూర్ల, పెద్దతూర్ల అంగన్వాడీ కేంద్రాలు, పలిమల్లిలో లెంకలగడ్డ గ్రామ పంచాయతీకి ఇరవై లక్షలు, ప్రతి అంగన్వాడీ కేంద్రానికి పన్నెండు లక్షలు, దాదాపుగా నాలుగు కోట్ల పన్నెండు లక్షల రూపాయలను మంత్రి శ్రీధర్ బాబు గారు మంత్రి నియోజకవర్గ వ్యాప్తంగా మంత్రి ప్రజలకు ఆ చిరకాల కోరిక ఉన్నటువంటి గ్రామ పంచాయతీ భవనాలు, అదేవిధంగా అంగన్వాడీ కేంద్రాలు ఆ మంజూరు చేయడం జరిగింది. తద్వారా మంథని నియోజకవర్గ తూర్పు ప్రాంతమైన అటవీ ప్రాంతమైనటువంటి భూపాలపల్లి ఆ జిల్లాకు సంబంధించిన ప్రాంతంలో నిధుల వారధ పారుతుందని మనం చెప్తా ఉన్నాం. ఇకపోతే శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ తల్లిగా, యూపీఏ చైర్పర్సన్ గా తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన దేవతగా, తెలంగాణ ప్రజల ఆశీస్సులతోటి మీరు త్వరగా కోలుకోవాలని కోరుతున్నాం తల్లి. యూపీఏ చైర్పర్సన్ గా ఉన్నటువంటి సోనియా గాంధీ గారికి అస్వస్థత కారణంగా సిమ్లాలోని ఇందిరాగాంధీ మెడికల్ కాలేజీలో ఆ చికిత్స చేయించుకోవడం చేయించుకుంటారని తెలుస్తా ఉంది. ఆమెకు వైద్యులు పరీక్షలు చేసినట్టుగా తెలుస్తా ఉంది. తెలంగాణ తల్లిగా ఉన్నటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారు కోలుకోవాలని మన ఛానల్ ద్వారా కూడా కోరుతా ఉన్నాం. లేకపోతే ఏదైతే రాజీవ్ స్వగృహ ద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రియల్ ఎస్టేట్ దందా చేసిందో దానికి సంబంధించి ఇల్లు స్థలాలు వేలం రాజీవ్ స్వగృహ హౌసింగ్ బోర్డు పరిధిలో ఉన్న వాటికి క్యాబినెట్ సబ్ కమిటీ ఆమోదం ఇరవై నోటిఫికేషన్ అభివృద్ధి నిధుల సమీకరణలో భాగంగా రాజీవ్ స్వగృహకు సంబంధించి తొర్రూరులో ఐదు వందల పట్టాలు ఓపెన్ ప్లాట్లు, కుర్మల్గూడలో ఇరవై ఓపెన్ ప్లాట్లు, చందానగర్లో మూడు, బండ్లగూడలో నూట యాభై తొమ్మిది పూర్తయిన ఇల్లు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా, అదేవిధంగా మహబూబ్ నగర్ జిల్లాలో, అదేవిధంగా ఖమ్మం జిల్లా హౌసింగ్ బోర్డు స్థలాలు కేపీహెచ్బి, నాంపల్లి, సంజీవ్ రెడ్డి నగర్ పదకొండు ప్రాంతాల్లో రాజీవ్ స్వగృహ ఆధ్వర్యంలో దాదాపుగా ఆ అమ్మకానికి సిద్ధంగా పెట్టి కేవలం ఆ రాష్ట్ర అభివృద్ధికి నిధులు సమీకరణ ప్రధాన ధ్యేయంగా పనిచేస్తా ఉన్నారు. ఆయనపోతే ఏంది అగ్గిపెట్టే అగ్గిపెట్టే అంటే అబద్ధాలతో కూడిన అగ్గిపెట్టే. వాళ్ళు ఏం చెప్తారంటే కుంగింది రెండు పిల్లర్లే అంటారు. బరాబరే, ఏమో ఇరవై ఫింగర్లే అని అంటలేరు కదా. గుండెకు ఉండే స్టంట్ వేరు, కాలికి ఉండే స్టంట్ వేరు, చేతికాడ వేసే స్టంట్ వేరు, హార్ట్కు వేసే స్టంట్ వేరు. హరీష్ ఏం చెప్తా ఉన్నాడంటే ఓ నాలుగు వందల పిల్లర్లునే అందులో ఒక్కటి పోయిందంటాను. మానవ శరీరంలో చేతిలో కూడా నరాలు ఉంటాయి, కానీ గుండెకుండే నరం నరమే, చేతికుండే నరం నరమే. కాళేశ్వరంలో కుంగిన పిల్లర్ హార్ట్, ఇక్కడ ఉండే హార్ట్కు కుంగిన పిల్లర్ అంటే గుండెకు అవసరమైన, మానవ శరీరానికి అవసరమైన గుండె ఎంత ఇంపార్టెంటో, దానికి స్టంట్ వేస్తే ఎంత ప్రాబ్లం ఉంటుందో, కాళేశ్వరంలో మేడిగడ్డ కాడ కుంగిన పిల్లర్ అలాంటిది, అలాంటి పిల్లర్ ఉంది. నువ్వేమంటారా మూడు వందల పిల్లర్లు ఉన్నాయి, ఆ ఓటి పోతే ఏమవుతుంది అని మాట్లాడతా ఉన్నావు. అగ్గిపెట్టే సిగ్గులేదు. కుంగింది రెండు పిల్లర్లే, దానికే ప్రాజెక్ట్ మొత్తం కూలినట్ల. కాళేశ్వరంతో ఇరవై లక్షల ఎకరాలు ఎట్లా చేస్తావా? ఇరవై లక్షల ఎకరాలు ఎట్లా చేస్తావు? యాభై టీఎంసీలు కూడా ఎత్తిపోయలే, ఇరవై లక్షల ఎకరాలు ఎట్లా పోస్తావు? ఇరవై టీఎంసీలు కూడా ఎత్తలే. ఇరవై టీఎంసీలు కూడా ఎత్తని కాళేశ్వరం ఇరవై లక్షల ఎకరాలను ఎట్లా నీళ్లు పోసింది? ఏ లెక్కలు చెప్తావు భయ్ నీవు? ఏమిటి power point presentation Harish, power point presentation నాతో మాట్లాడు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తర్వాత ఇరవై టీఎంసీల నీళ్లు ఎత్తని కాళేశ్వరం ఇరవై లక్షల నీళ్లు, ఇరవై లక్షల ఎకరాలకు నీళ్లు ఎట్లా పారిస్తుంది? ఒక టీఎంసీ పదివేల ఎకరాలకు నీళ్లు పారిస్తుంది. ఇరవై టీఎంసీలు ఎత్తితే ఎన్ని ఎకరాలకు పారిస్తుంది? రెండు పంటలకు పారింది. ఇరవై టీఎంసీ రెండు ఇరవై లక్షల ఎకరాలకు ఎట్లా పారించింది? ఎట్లా పారించింది? ఇరవై టీఎంసీలు ఎత్తిన కాళేశ్వరం ఇరవై లక్షల ఎకరాలకు ఎట్లా వారించింది? అబద్ధాల అగ్గిపేట, సిగ్గు లేదు. మళ్ళా నీటి లభ్యత లేనందువల్లే మేడిగడ్డకు మార్పు, మాకు భయం లేదు, కమిషన్ ఎదుట హాజరవుతాం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లో హరీష్ రావు. మేడిగడ్డ బ్యారేజీలో రెండు పిల్లలు పొంగితే ప్రాజెక్టు మొత్తం కూలినట్టు కాంగ్రెస్ పార్టీ అబద్ధం ప్రచారం చేస్తుందని అని చెప్పిండు. సిగ్గే లేదు వాళ్ళకి, ఏదైనా చెప్తారు. కానీ కాళేశ్వరానికి క్యాబినెట్ ఆమోదం లేదు, ఈటల కమిషన్ కు తప్పుడు సమాచారం ఇచ్చారు, వివాదంలోకి నన్ను ఎందుకు లాగారో చెప్పాలి, త్వరలో మంత్రివర్గ ఉపసంఘం వివరాలు అందిస్తా మంత్రివర్గ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక వ్యాఖ్యలు. ఉపసంఘం ఎక్కడిది, కాళేశ్వరం ఎక్కడిది, నాకేం సంబంధం రా నాయన, నువ్వు ఆడు ఆడు కలిసి ఏదో చేసుకుంటారు, నన్ను చూపిస్తాను అని ఈయన చెప్తా ఉన్నాడు. ప్రాజెక్టు క్యాబినెట్ ఆమోదం లేదని, మంత్రివర్గం ముందుకు ప్రాజెక్టు ప్రతిపాదన రాలేదని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. పరిపాలనా అనుమతులతో ప్రాజెక్టు అమల్లోకి వచ్చిందని కుండబద్దలు కొట్టారు. క్యాబినెట్ సబ్ కమిటీకి కాళేశ్వరానికి సంబంధం లేదని స్పష్టం చేశారు. కానీ ఎంపీ ఈటల రాజేందర్ కమిషన్ వద్ద తప్పుడు సమాచారం ఎందుకు చెప్తున్నారో తనకు అర్థం కావడం లేదని సందేహం చెప్పారు. త్వరలో కాళేశ్వరం కమిషన్ కు క్యాబినెట్ సబ్ కమిటీ వివరాలు అందిస్తానని చెప్పడం జరిగింది. ఓకే, ఇక ఛత్తీస్గఢ్ లో మరో ఎన్కౌంటర్.
ఆపరేషన్ కగార్తో మావోయిస్టుల ఏరివేత నడుస్తా ఉంది, నరమేధం మన నడుస్తా ఉంది ఈ దేశంలో. మావోయిస్టుల ఏరివేత పేరుతోటి వాళ్ళు తుపాకీ వదిలేస్తాం, చర్చలకు పిలువండి అన్నా కానీ కేంద్రం మొండి వైఖరితోటి మావోయిస్టుల ఏరివేతే లక్ష్యంగా నడుస్తా ఉంది. అడవులన్నీ రక్తం ఏరులై పారుతా ఉన్నాయి. కొంచెం కేంద్ర ప్రభుత్వం పాకిస్తాన్తోనైనా చర్చలు జరుపుతుంది కానీ మావోయిస్టులతో చర్చలు జరపట్లేదు అన్నది నగ్న సత్యం. ఓవైపు రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా భారతదేశంలోని వివిధ పౌర సంఘాలు స్వేచ్ఛాయుత వాతావరణాన్ని కోరుతా ఉన్నాయి. తుపాకీని వీడాలని మనం కూడా చెప్తా ఉన్నాం, వారితో శాంతి చర్చలు చేయాలని మన ద్వారా కూడా మరొక మారు కోరుతా ఉన్నాం. Thank you. మా నిన్ను చూస్తూ.